Hello నమస్తే. రాజకీయ పార్టీల నాయకులు ఒకరికొకరు సవాల్ చేసుకోవడం కొత్త ఏం కాదు. ఈ దేశంలో చాలా సందర్భాల్లో చాలా సవాళ్ళు చూస్తున్నాం. తాజాగా ఏపీ మంత్రి నారా లోకేష్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి జోగి రమేష్ కల్తీ మద్యం తయారు చేయించారు, కల్తీ మద్యం రాకెట్ వెనుక జోగి రమేష్ ఉన్నారు అంటూ ఆయన ఆరోపించారు. జోగి రమేష్ అరెస్ట్ అనేది ఆయన తప్పు చేశాడు కాబట్టి జరిగింది తప్ప బీసీ కాబట్టి జరిగిన అరెస్ట్ కాదు అంటూ నారా లోకేష్ చెప్తున్నారు. ఓకే ఫైన్, ఒప్పుకుందాం. నారా లోకేష్ ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేస్తూ తనకు మద్యంతో, కల్తీ మద్యంతో సంబంధం ఉంది అని వైసీపీ ఆరోపిస్తోంది. మద్యం, కల్తీ మద్యం నిధులు ఒక రూపాయి కూడా నాకు చేరలేదు, కల్తీ మద్యం డబ్బులు నేను తీసుకోలేదు అంటూ నేను ఎక్కడ ఎక్కడికైనా వచ్చి ప్రమాణం చేస్తా, మద్యం వ్యవహారంలో తాను డబ్బులు తీసుకోలేదని జగన్మోహన్ రెడ్డి ప్రమాణం చేయగలరా అంటూ ఆయన సవాల్ చేశారు. ఏ దేవుడి దగ్గరికైనా వచ్చి జగన్మోహన్ రెడ్డి సవాల్ చేయగలరా అంటూ, ప్రమాణం చేయగలరా అంటూ సవాల్ చేశారు. సో నారా లోకేష్ గతంలో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ, జనసేన అన్ని పార్టీలు తిరుమల లడ్డూ వ్యవహారానికి సంబంధించి గత ప్రభుత్వంలో జంతువుల కొవ్వుతో కూడిన నెయ్యిని లడ్డూల తయారీలో వాడారు అంటూ ఆరోపణ చేసిన నేపథ్యంలో అప్పుడు టీటీడీ మా చైర్మన్గా పనిచేసిన కరుణాకర్ రెడ్డి తిరుమల శ్రీవారి అఖిలాండం దగ్గరికి వచ్చి నేను ప్రమాణం చేస్తాను, మీరు ఎవరైనా వచ్చి ప్రమాణం చేస్తారా అంటే ఎవరూ ఆ ప్రయత్నం చేయలేదు. ఎందుకో అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల వైపు నుంచి ప్రమాణాలు చేస్తారా అంటే ప్రమాణాలకి అధికార పార్టీ వైపు నుంచి ముందుకు రాలేదు. తాజాగా అరెస్ట్ అయిన జోగి రమేష్ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ అగ్నిసాక్షిగా కుటుంబ సమేతంగా ఈ వ్యవహారంతో నాకు సంబంధం లేదు, ఈ వ్యవహారంలో నేను ఒక రూపాయి తీసుకోలేదు, ఆ రాకెట్ వెనుక నేను లేను అంటూ ప్రమాణం చేశారు. ఆ ప్రమాణాన్ని ప్రభుత్వం నమ్ముతుందా? ఆ ప్రమాణాన్ని నమ్మి కేసుల నుంచి వదిలేస్తుందా? సో ఈ ప్రమాణాలు అనేది దేనికి ప్రతీక? ప్రమాణాలు చేసుకుంటే ఇంకా విచారణలు అవసరం లేదా? ఒకరిపైన ఒకరు సవాళ్ళు చేసుకుని ప్రమాణాలు చేసుకుంటే సమస్యలు పరిష్కారం అయిపోయి కేసులు పెట్టుకునే అవసరం ఉండదా? నారా లోకేష్ తేల్చాల్సింది ఏ రకంగా సంబంధం ఉంది అనే దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ కానీ సవాళ్ళ వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే వాళ్ళు సవాల్ చేసినప్పుడు మీరు రారు, మీరు సవాల్ చేసినప్పుడు వాళ్ళు రారు. చాలా సందర్భాల్లో వాళ్ళ సవాళ్ళని స్వీకరించే పరిస్థితిలోకి మీరు లేరు. అనేక సందర్భాల్లో వాళ్ళ మీ సవాళ్ళని స్వీకరించే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఇది పొలిటికల్గా పేపర్లో ఒక వార్తకు పనికొస్తుంది తప్ప ఒక్క రూపాయి కూడా పనికొచ్చేది కాదు. ఇక్కడ నారా లోకేష్ మరికొన్ని విమర్శలు కూడా చేశారు. రాష్ట్రంలో ఇన్ని ఘటనలు జరుగుతుంటే ముఖ్య మాజీ ముఖ్యమంత్రి పోయి బెంగళూరులో పడుకుంటున్నారు, బెంగళూరులో ఉన్నారు, కనీసం వచ్చారా? బస్సు ప్రమాదం జరిగితే వచ్చారా? తుఫాన్ ఉంటే వచ్చారా? శ్రీకాకుళంలో టెంపుల్లో తొక్కిసలాట జరిగితే వచ్చారా అని. జగన్మోహన్ రెడ్డి రాకపోవడం, జగన్మోహన్ రెడ్డికి ప్రజల పట్ల కన్సర్న్ అదంతా వేరే విషయం. బట్ బాధ్యతలో ఉన్న వాళ్ళు ఎలా వ్యవహరించారు అనేది మాత్రమే ప్రజలు ఎక్కువగా చూస్తారు. సేమ్ టైం ఆయన చేసిన మరొక విమర్శ డొల్లగా కనపడింది. ఏంటి అది అంటే, జగన్మోహన్ రెడ్డి పదే పదే పోయి బెంగళూరులో దాక్కుంటున్నారు, బెంగళూరులో ఉంటున్నారు, రాష్ట్రాన్ని పట్టించుకోవట్లేదు అని. జగన్మోహన్ రెడ్డిని ఓడించారు ప్రజలు, ఆయన ఎక్కడున్నారనేది పట్టించుకోరు. పైగా ఓడిపోయిన సందర్భంలో మీరు ఎక్కడున్నారో కూడా చూస్తారు.
ఓడిపోయినప్పటికీ మీరు ఆంధ్రప్రదేశ్ని వదిలిపెట్టకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉండి ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాష్ట్రం దాటుతున్నావు అని ప్రశ్నించడానికి సంబంధించిన నైతికత మీకుంటుంది. ఓడిపోయిన సందర్భంలో ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని వందల రోజులు మీరున్నారు? ఎన్ని వందల రోజులు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బయట ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారైనా మీరైనా మీరు ఎక్కువ కాలం ఉన్నారు, పాదయాత్ర కూడా చేశారు కాబట్టి. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని రోజులు ఉన్నారు? ఓ వంద రోజులు ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో వంద రోజులు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారా గడిచిన ఐదేళ్ల కాలంలో? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం, ఆంధ్రప్రదేశ్ని లీడ్ చేసే నాయకులు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఆంధ్రప్రదేశ్లో నివసించే పరిస్థితిలో లేరు. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఉండాలని లేదు. వీకెండ్ వస్తే ఆంధ్రప్రదేశ్లో ఓ పూట గడిపే పరిస్థితిలో లేరు. వీకెండ్ రాకపోయినా అవసరం ఉంటే మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వెళ్దాం, ఆంధ్రప్రదేశ్ అనేది మన కార్యక్షేత్రం తప్ప మనం ఉండేది కాదు అని అన్ని పార్టీలకు సంబంధించిన రాజకీయ పార్టీల నాయకులు భావిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, జనసేన కాదు, భారతీయ జనతా పార్టీ కాదు, మ్యాక్సిమం నాయకులంతా, ప్రధానమైన నాయకులంతా హైదరాబాద్ కావాలి, ఢిల్లీ కావాలి, విజయవాడ వద్దు, అమరావతి వద్దు, రాజకీయాలు మాత్రం అక్కడ చేస్తాం. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు అందరూ చేస్తున్న పని, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పని కాదు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రం బయట ఉండి ఇప్పుడున్న ప్రతిపక్ష నేత రాష్ట్రంలో లేరు, రాష్ట్రంలోకి రాలేదని మాట్లాడితే అది జనాలు ఆహ్వానిస్తారా, స్వీకరిస్తారా లేదా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. సేమ్ టైం గడిచిన పదహారు నెలల కాలంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు, మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మీరు, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు, ఈ పదహారు నెలల్లో దాదాపు డెబ్బై నుంచి వంద రోజుల పాటు రాష్ట్రం బయట ఉన్నారు. రాష్ట్రం బయట అంటే విదేశాలకు ఏదో పర్యటనలు చేయడం కోసం వెళ్ళాల, విదేశాలకు పెట్టుబడులు తీసుకు తీసుకురావడం కోసం వెళ్ళింది కూడా కాదు, హైదరాబాద్లో ఉన్నారు. అధికారం ఇచ్చి పవర్లో ఉండి బాధ్యతల్లో ఉండి రాష్ట్రం బయట ఉన్నారు మీరు. రాష్ట్రం బయట వంద రోజులు, దాదాపు డెబ్బై నుంచి వంద రోజులు ఉన్నారు. మీ షెడ్యూల్ రిలీజ్ చేయండి, ఏ రోజుకి ఆ రోజు ఎక్కడ ఉంటున్నారు? పొద్దున హైదరాబాద్, సాయంత్రం విజయవాడ, సాయంత్రం విజయవాడ, పొద్దున హైదరాబాద్, ఇది కదా తిరుగుతోంది. సో ఇలా మీరు ఇప్పుడు పవర్లో ఉండి కూడా బయట ఉండి ప్రతిపక్ష నాయకుడి పైన విమర్శ చేసి సవాలు చేస్తే ప్రజలు ఆహ్వానించే పరిస్థితి ఉంటుందా చూసుకోండి ఒకసారి. సేమ్ టైం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రాన్ని వదిలిపోయి బయట హైదరాబాద్లోనో బెంగళూరులోనో పడుకున్నారనే విమర్శ మీరు కూడా చేయలేదు ఒక్కసారి కూడా. ముఖ్యమంత్రిగా ఉండి ఎందుకు రాష్ట్రంలో ఉండకుండా బయటికి పోతున్నావు జగన్ రెడ్డి అని మీరు ఎప్పుడు మాట్లాడడం నేను వినలా. ఎందుకంటే మీరు మీకు మాట్లాడే అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల. ఆయన తాడేపల్లి దాటి బయటకు వచ్చిన సందర్భాలు చాలా అరుదు. మీరే చాలా సందర్భాల్లో విమర్శలు చేస్తూ ఉంటారు, తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటికి రాడు అని జగన్మోహన్ రెడ్డి. ఆయన తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటికి రాష్ట్రంలో ఎక్కడ రాకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నారు. బట్ మీరు కాబట్టి ఈ సవాళ్ల ద్వారా రాష్ట్ర ప్రజలు కొరిగేదేం లేదు. సాధ్యమైనంతగా కష్టాల్లో విపత్తుల్లో ఉన్న వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయండి. అక్రమ కేసులు ఇప్పుడు మనం పెడితే భవిష్యత్తులో చుట్టుకుంటాయనే సోయితో వ్యవహరించండి. మీరు చేసిన సవాల్ని ఆయన స్వీకరించే పరిస్థితి లేదు, ఆయన సవాల్ని మీరు స్వీకరించే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు వీకెండ్ అవుతేనో సెలవులు వస్తేనో హైదరాబాద్కు పరిగెత్తాల్సిన అవసరం లేదు.
మనం ఇక్కడే ఉండొచ్చు అంటూ వీకెండ్స్ కూడా అక్కడ ప్రజలతో కలిసి గడపండి. ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం నేను చెప్పాను ఇంతకుముందు, నాయకులంతా ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి ఎవరు ఇష్టపడరు. అది పార్ట్ టైం జాబ్ లాగా అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో politics. Even media even media Andhra Pradesh అభివృద్ధి గురించి రోజు గొంతు చేసుకు చించుకుంటున్న మీడియా హౌస్ ఏది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. ఆంధ్రప్రదేశ్లో ఏడాదికి ఒకసారి పోయి కాలు పెట్టి వచ్చే నాయకు వచ్చే మీడియా యజమానులు కూడా లేరు. హైదరాబాద్లో కూర్చొని హైదరాబాద్లోనే, హైదరాబాద్ సర్కార్లోనే, హైదరాబాద్ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వంలోనే ఇక్కడ అన్నీ తీసుకుంటూ ఇక్కడ అన్నీ అనుభవిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం గొంతు చించుకుని అరుస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ గొంతు ప్రజల కోసం గుండెలు బాదుకుంటూ ఉంటారు. సో అటువంటి గుండెలు బాదుకుంటున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం బాదుకుంటున్నారా, తమ సొంత ప్రయోజనాల కోసం గుండెలు బాదుకుంటున్నారా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి ఆలోచన చేయండి. ఈ సందర్భం కాకపోయినా దీంట్లో యాడ్ చేస్తున్నాను.